నమస్తే, నేను మీ సతీష్. గడిచిన ఐదేళ్లు రాష్ట్రానికి రాజధాని లేకుండా amaravati ని నాశనం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు ప్రజా తీర్పుతో ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అధికారం కోల్పోయినటువంటి స్థితిలో మళ్ళీ అదే amaravati పైన, రాష్ట్ర అభివృద్ధి పైన విషం చిమ్ముతున్నటువంటి పరిణామాలకి, అంటే ఈ రోజున ఆ రకమైనటువంటి కుట్రలకైతే తెరదీస్తూ ఉన్నారు అన్నటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే amaravati నిర్మాణానికి ప్రతి ఒక్క డ్వాక్రా మహిళా సభ్యురాలు వంద రూపాయలు కట్టాలి అంటూ కూడా కొన్ని వాయిస్ మెసేజ్లు వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేయడం కూడా ప్రస్తుతం దుమారం లేపుతా ఉంది. మరి ఈ రకమైనటువంటి ప్రచారాన్ని కానీ ఈ రకమైన ఈ తరహా రాజకీయాన్ని కానీ ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, పదేళ్ళు అయింది రాష్ట్రానికి రాజధాని లేదు అని చెప్పి ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలు, దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా బాధపడుతూ ఉన్నారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్ళీ amaravati నిర్మాణం చేయాలి, రాష్ట్రాన్ని అభివృద్ధిలో అభివృద్ధి పదంలో పెట్టాలి అనే దిశగా ఈ రోజున వాళ్ళు అడుగులు వేస్తూ ఉంటే ఆ amaravati కి అడ్డుకట్టలు వేసే విధంగానో, లేదంటే amaravati మీద విషం చిమ్మేలాగా, ప్రభుత్వం మీద విషం చిమ్మే విధంగా ఇందాక మీకు వాయిస్ మెసేజ్ కూడా విన్నాం మనం. ఈ రకమైనటువంటి ప్రచారాలు చేయడాన్ని ఎలా చూడాలి?
అంటే సతీష్, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందకూడదు, రాష్ట్రం పురోగతి సాధించకూడదు, పిల్లలు చదువుకోకూడదు, వ్యవసాయానికి సాగునీరు అందకూడదు, పరిశ్రమలు రాకూడదు. ఇదే గత ప్రభుత్వం నిర్వహించింది. ఎందుకంటే ఇవన్నీ జరిగితే ప్రజలు చైతన్యవంతులైతే వీళ్ళు చేసే దోపిడీకి అవకాశం ఉండదు. రెండోది, ప్రజలు కనుక అంత చైతన్యవంతులైతే వీళ్ళు ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి సాగు చేశారు, అలాగే మారకద్రవ్యాలకు అలవాటు చేసేసి యువతను మత్తులో నింపుతూ వాళ్ళ పబ్బం గడుపుకుంటూ రెచ్చగొడుతూ అరాచకాలను సృష్టించడానికి గత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో, ఎంత సహాయ సహకారాలు అందజేసిందో చూస్తూనే ఉన్నాం. అవన్నీ ఉంటేనే కదా వాళ్ళు ఈ దోపిడీ చేసుకోవడానికి అవకాశం కలగజేసేది. అది లేదనుకోండి, ప్రజ ప్రజలు చైతన్యవంతులై అందరూ నీతిగా నిజాయితీగా ఉద్యోగాలు సంపాదించుకుంటూ మంచిగా చేశారనుకోండి, వీళ్ళు చేసే దోపిడీకి ఎదురు తిరుగుతారు కదా. అంటే వీళ్ళు ఒక భయానక వాతావరణం సృష్టించేసి ఇలా ఎదురు తిరిగితే మన చంపేస్తారనే భయాన్ని సృష్టించి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేసి దోపిడీని యథేచ్ఛగా చేసుకుంటూ ఒకవేళ ఎన్నున్న వాళ్ళని హత్య చేసుకుంటూ గత ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళు నిర్వాహకం చేశారు. ఇప్పుడు కూడా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకొని రేపొద్దున భవిష్యత్తు ఒక తరాన్ని నాశనం చేశారు వీళ్ళు, ఒక తరాన్నే నాశనం చేశారు. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ప్రజల సుఖశాంతులతో ఉండాలి అంటే పరిశ్రమలు రావాలి, చేతి నిండా పని ఉండాలి, నాణ్యమైన విద్య అందాలి, సాగునీరు తాగునీరు అందాలి, రహదారులు బాగుండాలి, అప్పుడే రాష్ట్ర పురోగతికి సాధ్యమవుతుందని చెప్పనే దృష్టి పెట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తున్న సందర్భంగా వస్తున్నటువంటి కేంద్రం నుంచి వస్తున్న సహకారం కావచ్చు, వస్తున్న పరిశ్రమలు చూసి కన్నుగుట్టి ఏదో చేయాలనే తలంపుతోటి, వాటిని ఎట్లా వెనక్కి పంపించాలనే తలంపుతోటి ఈరోజు వాళ్ళు దేశ విదేశాల్లో వాళ్ళకు కూడా గతంలో కూడా ప్రపంచ బ్యాంక్కి ఆ రోజు ఉత్తరాలు రాయటం కూడా జరిగింది. తిరిగి అదే పందాన్ని ఈరోజు ఎన్నుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, chandrababu naidu అనే వ్యక్తి ఒక బ్రాండ్ అంబాసిడర్. ఆయన చూసి పరిశ్రమలు వస్తున్నాయి, ఆయన ఇచ్చే సౌకర్యాలు, ఆయన ముందు చూపు అవన్నీ వాళ్ళకు తెలుసు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ముందడుగేస్తూ ఉన్నారు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు ఏ విధంగా ఇస్తుంది, గత ప్రభుత్వం ఆ ప్రభుత్వ అధినేత తన మీద ఉన్నటువంటి అభియోగాలను కాపాడుకోవడం కోసం రాష్ట్రాన్ని నిర్లక్ష్యం చేసి వనరుల గురించి పట్టించుకోకుండా, అభివృద్ధి గురించి పట్టించుకోకుండా వాటి నుంచి తప్పించుకోవడానికి అప్పులు చేసుకోవడానికి మాత్రమే ఉపయోగించాడు. కాబట్టి ఆ ప్రభుత్వం ఆ రోజు వాళ్ళు చే కేంద్రంలో ఉన్నప్పుడు రాష్ట్రాలకు సహాయం అందించాలి కాబట్టి ఆ విధమైనటువంటి సహాయ సహకారాలు అందజేసింది. కానీ ఇప్పుడు వస్తున్న ప్రభుత్వం ఏంటంటే భారం రాష్ట్రం మీద ప్రభుత్వం, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం భారం రాష్ట్రం మీద పడకుండా రైతుల రూపేణా పొంది పరిశ్రమలు తీసుకొస్తే ఆదాయం పెరిగితే రాష్ట్రానికి ఉపయోగం కదా అని చెప్పని ఆ విధంగా పందాతో ముందుకెళ్తూ ఉంది. ఇదే కేంద్ర ప్రభుత్వం ఈరోజు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రహదారులు నిర్మించుకోవడానికి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు, అలాగే amaravati పరిసర ప్రాంతాల్లో తొమ్మిది ప్రాంతాల్లో రహదారులు, కనెక్టివిటీ రోడ్లు, అలాగే కృష్ణానది మీద వంతెన నిర్మాణానికి కావచ్చు ఏడు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వాళ్ళు ఈరోజు ఆమోదం తెలపడం కూడా జరిగింది. పనులు కూడా మొదలు పెట్టబోతున్నారు. అలాగే amaravati ని ఈరోజు అభివృద్ధి చేసుకోవడం కోసం పదిహేను వేల కోట్ల రూపాయలు రుణం రూపేణా అది కేంద్రం భరాయించి భరాయిస్తుంది. పది శాతం మాత్రం రాష్ట్రం భరాయించాలి, అంటే పదిహేను వందల కోట్లు మాత్రం రాష్ట్రం భరాయించాలి. అది కూడా నిర్మలా సీతారామన్ గారు చాలా స్పష్టంగా భరాయించగలిగే శక్తి రాష్ట్రానికి ఉందా లేదా మాట్లాడుకొని మేము ఒక నిర్ణయం తీసుకుంటామని అన్నారు. అంటే మనం అప్పు తీసుకోకుండా పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేంద్రం భరాయిస్తూ మనకి నిధులు విడుదల చేసుకోవడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఈరోజు బీపీసీఎల్ కావచ్చు, భారత్ పెట్రోకెమికల్స్ లిమిటెడ్ కావచ్చు, వివిధ సంస్థలకు సంబంధించి కావచ్చు, అలాగే కేంద్ర సంస్థలు కావచ్చు. ఆ రోజు వెనక్కిపోయిన కేంద్ర సంస్థలు ఈరోజు మళ్ళీ తిరిగి యాభై కేంద్ర సంస్థలు కూడా మేము పనులు మొదలు పెడతాము, మా గతంలో మాకు కేటాయించినటువంటి స్థలాలను చూపించండి అని చెప్పని సిఆర్డిఏ వారికి అడగడం కూడా జరిగింది. ఇప్పుడు సిఆర్డిఏ వారు ఆ పరిసర ప్రాంతాల మొత్తం కూడా చెట్టులతోటి ఒక అడవిని తలపిస్తున్న విధంగా ఉన్న ప్రాంతాన్ని సదును చేసే కార్యక్రమంలో భాగంగా ఆ స్థలాలు ఇవన్నీ గుర్తించే విధంగా కూడా వాళ్ళు ప్రణాళిక రచించి ఈరోజు దానికి కూడా చెట్లు తొలగించే కార్యక్రమం చేపట్టడం కూడా జరిగింది. ఇది ఒక రెండు నెలల్లో పూర్తి అయిపోయింది. పూర్తి అయిపోయిన సందర్భంలో ఇప్పుడు chandrababu naidu గారు గూగుల్ వాళ్ళని కావచ్చు, లేకపోతే యూట్యూబ్ వాళ్ళని కావచ్చు, వీళ్ళతో సంప్రదించేసి వాళ్ళని amaravati లో వాళ్ళ కార్యాలయాలు నిర్మించుకొని ప్రోత్సహించే విధంగా మాట్లాడుతున్న సందర్భంగా వారికి కూడా ఈరోజు వీళ్ళు ఉత్తరాలు రాయడం కూడా జరిగింది. అంటే ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరగకూడదు, అది కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యక్తి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. చాలా స్పష్టంగా అర్థం చేసుకోండి ఇక్కడ. అంటే ఏ విధమైనటువంటి దుష్ప్రచారాలు ఇంకా వాళ్ళు చేయాలనుకుంటున్నారు, రాష్ట్రాన్ని నాశనం చేయడానికి వాళ్ళు ఏ విధంగా చే కార్యక్రమాలు చేపట్టాలో చాలా స్పష్టంగా అర్థమైపోతుంది. ఇందాక ఒక మహిళ మాట్లాడింది కూడా నేను విన్నాను మీ ద్వారానే. అంటే డ్వాక్రా సంఘాలకి డ్వాక్రా సంఘాలకు రూపకర్త chandrababu naidu గారు, amaravati ఆయన మానసిక పుత్రిక. ఈ రెండింటినీ ముడిపెట్టి amaravati నిర్మాణం కోసం ప్రతి డ్వాక్రా మహిళ ఆ సంఘ పెద్దకి వంద రూపాయల కాడికి ఇవ్వాలని చెప్పని, నిజంగా అది గనక ప్రభుత్వం గనక నిర్ణయించుకున్నట్టయితే బహిరంగంగానే వాళ్ళు చెప్పేవాళ్ళు కదా. అలాంటి పనులు chandrababu naidu గారు చేస్తారా? దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇట్లాంటివి వదిలిపెడితే ఇంకెన్ని సృష్టిస్తారు. నిన్నగాక మొన్న చెప్పారు కదా మాణిక్యవర ప్రసాద్ గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి విధ్వంసకారుల్ని, అసాంఘిక శక్తుల్ని కూర్చోబెట్టుకొని రాష్ట్రంలో విధ్వంసం ఎలా సృష్టించాలని చెప్పి మాట్లాడాడని చెప్పని బహిరంగంగా కూడా చెప్పాడు కాబట్టి ఆయన అంటే దాంట్లో భాగంగానే ఇలాంటి కార్యక్రమాలన్నీ మొదలు పెడుతున్నారని చెప్పి మనం భావించాలి. అలాగే మాజీ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చిన తర్వాత మామూలుగా గతంలో ఏం మాట్లాడాడు, నేను హైదరాబాద్లో నివాసం ఏర్పాటు చేసుకున్నాను, నేను amaravati లోనే నా ఇల్లు కట్టుకున్నాను, chandrababu naidu గారికి కావచ్చు, pawan kalyan గారికి కావచ్చు, ఇక్కడ సొంత భవనాలు లేవు, వాళ్ళు చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోతా ఉన్నారు ఇక్కడికి, కాబట్టి నేను ఆంధ్ర రాష్ట్రంలో నేను ఇల్లు నిర్మించుకున్నాను amaravati లో, నేను ఇక్కడే ఉంటానని చెప్పిన వ్యక్తి ఈరోజు బెంగళూరు ఎందుకు వెళ్తున్నాడు అంటే వాళ్ళు చెప్పేదానికి చేసేదానికి అవకాశం చాలా ఎంత వ్యత్యాసం ఉందో మనం గమనించాలి. అధికారంలో ఉంటేనే ఆయన ఆంధ్ర రాష్ట్రం, అధికారం కూడా ఆయనకి ఎందుకు? ప్రజల కోసం కాదు, పురోగతి సాధించడం కోసం కాదు రాష్ట్రం, లేదంటే అభివృద్ధి చెందడానికి కోసం కాదు. ఆయనకి అధికారం ఎందుకయ్యా అంటే తన మీద ఉన్నటువంటి అభియోగాలను తప్పించుకోవడానికి, తన మనుషుల చేత రాష్ట్రాన్ని దోచుకోవడానికి, శాయశక్తులా దోచుకోవాల్సినంత దోచుకున్నారు. ఇక ప్రజలకు ఉన్నటువంటి సొంత ఆస్తులకు సంబంధించి భూముల మీద కావచ్చు, ఇళ్ళు కావచ్చు, స్థలాలు కావచ్చు, వాటిని కూడా దోచుకునే కుట్రలో భాగంగానే ఆ రోజు ల్యాండ్ టైటిల్ యాక్ట్ కూడా తీసుకురావడం కూడా జరిగింది. ప్రజలు మేల్కొన్నారు కాబట్టి, చైతన్యవంతులు కాబట్టి ఈరోజు ఇంటికి పంపించారు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక ఎలాగైనా సరే ఇలాంటి విధ్వంసం సృష్టిస్తే, అభివృద్ధి చేయకపోతే, chandrababu naidu గారికి ఆదాయం లేకపోతే, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే ఈ విధంగా ఆలోచన చేస్తున్నారే తప్ప ప్రజల కోసం మనం పోరాటం చేద్దాము, ప్రజా సమస్యల మీద మాట్లాడదాము, శాసనసభ వేదికగా ఈ ప్రభుత్వాన్ని ఎండగడదామన్న ఆలోచన వీళ్ళకి లేదు. కానీ ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు సతీష్, జరిగే విషయాలన్నీ గమనిస్తున్నారు. వీళ్ళు చేసిన అరాచకాలకు ఏ విధంగా అయితే ఇంటికి పంపించారో, నిజంగా ఇప్పుడున్న కూటమి కనుక అలాంటి అరాచకాలు చేస్తే చూస్తూ ఊరుకోరు కదా.
ప్రజలు చైతన్యవంతులు, వాళ్ళకి ఇంకా విషయాలు తెలియపరిచే విధంగా ప్రతిపక్ష పాత్ర పోషించాలి. నాకు ప్రధాన ప్రతిపక్ష నేతగా అవకాశం ఇస్తేనే నేను శాసనసభకు వస్తాను, నాకు మళ్ళీ ఎనిమిది వందల తొంభై ఆరు మందిని ఆ రోజున్న భద్రత అంటే రాష్ట్రపతి గారికి లేకపోయినా, ప్రధానమంత్రి గారికి లేకపోయినా, ప్రస్తుత ముఖ్యమంత్రి గారికి లేకపోయినా అలాంటి భద్రత ఇస్తేనే నే కావాలని కోరుకుంటున్నారు అంటే దాన్ని బట్టే వాళ్ళ యొక్క విచక్షణ ఏంటో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పుడు ఈ అసాంఘిక కార్యక్రమాలు చేయటమే కాకుండా ఇలాంటి దుష్ప్రచారాలు వాళ్ళు కావాలని చేస్తారు. గతంలో కూడా రెండు వేల ప పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ విధమైన దుష్ప్రచారాలు చేశారో, చివరికి కోడికత్తి ఉదంతం కావచ్చు, వివేకానంద రెడ్డి గారి హత్య ఉదంతం కావచ్చు, amaravati భ్రమరావతి అనే విషయం కావచ్చు, ఆరు ఆరు లక్షల యాభై వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగిందనేది కావచ్చు, పింక్ డైమండ్ కావచ్చు, ఇన్ని ఉదంతాలు కళ్ళ ముందు కనపడిన తర్వాత కూడా ఒక్క దాంట్లో కూడా మీరు నిరూపించుకోలేక మీరు చేసిన అబద్ధాలను తెలిసిన తర్వాత, ప్రజలు చిత్కరించిన తర్వాత కూడా ఇంకా మీరు ఎందుకు ఓడిపోయామని చెప్పని ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోకుండా అందరితో కలిసి సమావేశం ఏర్పాటు చేసుకొని తప్పుల గురించి మాట్లాడుకొని ఎలా ముందుకెళ్ళాలనే ప్రణాళిక రచించుకోకుండా ఇలాంటి ప్రయత్నాలు మీరు చేస్తున్నారు అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా మీలాంటి వాళ్ళే ప్రతిపక్షంలో ఉంటేనే ఈ రాష్ట్రం chandrababu naidu గారు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలో ఉంటూ ప్రజలకు మేలు చేసే అవకాశం కలిగిద్ది. ఒక్కసారి చూశారు, మీరు ఇచ్చిన ఒక్క మాట కోసం ఒక అవకాశం ఇవ్వమన్నారు, ఒక్క అవకాశం ఇచ్చారు, పరిపూర్ణం అయిపోయింది. భవిష్యత్తులో ఇంకా మీకు కానీ మీ ఎమ్మట ఉండేవాళ్ళని కానీ ఆదరించే పరిస్థితి ఉండదని అయితే నేను భావిస్తున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ముఖ్యంగా అబద్ధాల పునాదుల మీద పుట్టి అబద్ధాలతోటే అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఐదేళ్లు amaravati ని ఏ విధంగా నాశనం చేసిందో చూసాం. ఇప్పుడు మళ్ళీ అధికారం కోల్పోయినాక ప్రజా తీర్పు ఈ విధంగా వచ్చిన తర్వాత కూడా మళ్ళీ amaravati పైన ఈ రకమైనటువంటి విషం చిమ్ముతూ తప్పుడు ప్రచారాలతో ప్రజల్ని నమ్మించేటువంటి కుట్రలు చేస్తూ ఉంటే ప్రజలు మాత్రం గత అనుభవాలన్నీ కూడా వాళ్ళకి గుర్తున్నాయి కాబట్టి వైసీపీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చేస్తున్నటువంటి ఈ తప్పుడు ప్రచారాలని విశ్వసించేటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో లేవన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Ankamma Rao గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.